రాష్ట్రమంతా షాక్, ఏపీ రాజధానిపై సంచలనం, రాష్ట్రపతి కొత్త ఆర్డినెన్స్ జారీ. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఇకపై ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ లేనట్లే. సో ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఇక ఈ ముచ్చట బంద్ కాబోతుంది. ఇకపై ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ లేనట్లే అని తెలుస్తుంది. మరో వారం రోజుల్లో ఉమ్మడి రాజధాని గడువు ముగియబోతుంది. ఏపీ విభజన చట్టం ప్రకారంగా రెండు తెలుగు రాష్ట్రాలకు ఉమ్మడి రాజధానిగా ఉన్న హైదరాబాద్ గడువు జూన్ 2వ తారీఖుతో ముగియబోతుంది. దీంతో హైదరాబాద్లో ఉన్న ఏపీ ప్రభుత్వ కార్యాలయాలన్నీ కూడా ఏపీకి మార్చబడుతున్నాయి. 2016లో 90% కార్యాలయాలు తెలంగాణ నుండి ఏపీకి మారగా, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ప్రధాన కార్యాలయాన్ని హైదరాబాద్ నుండి కర్నూలుకు మార్చారు. రెండు రాష్ట్రాలకు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ నిలిచిపోయే జూన్ 2వ తేదీలోగా హైదరాబాద్లో ఏపీ ప్రభుత్వం తీసుకున్న భవనాలన్నింటినీ కూడా ఖాళీ చేయాలని తెలంగాణ ప్రభుత్వం నోటీస్ ఇచ్చిన నేపథ్యంలో ఏపీఈఆర్సీ కార్యాలయాన్ని కర్నూలుకు మార్చాలని నిర్ణయం తీసుకున్నారు. గతంలో ముఖ్యమంత్రి YS Jaganmohan Reddy judicial capital city అయిన కర్నూలుకు ఏపీఈఆర్సీ కార్యాలయాన్ని మార్చాలని ఆదేశాలు జారీ చేశారు. అంతేకాకుండా గత సంవత్సరం సీఎం జగన్ అన్ని భవనాలను కూడా తెలంగాణ ప్రభుత్వానికి అప్పగించాలని, కార్యాలయాలను ఏపీకి తరలించాలని జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ జీఏడీకు ఆదేశాలు జారీ చేశారు. దీంతో ఇకపై ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ లేనట్లేనని తెలుస్తుంది.